ఓకే.
కొంచెం వెనక్కి రండి, మీరు వెనక్కి రండి.
ఇంకా అరసొద్దు, ఇంకా అరసొద్దు, ఇంకా.
Silence, silence.
Okay.
Telugu Desam party Chandrababu Naidu గారి నాయకత్వంలో రాష్ట్రంలో చేపడుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అట్లానే అనంతపురం జిల్లాలో ఉరవకొండ నియోజకవర్గంలో అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, గతంలో వైఎస్ఆర్సీపీ పాలనలో సాగించినటువంటి దమనకాండతోటి విసిగి వేసారిపోయినటువంటి వైఎస్ఆర్సీపీ ముఖ్యమైనటువంటి నాయకులు, పార్టీ ప్రజాప్రతినిధులుగా, జిల్లా పరిషత్ సభ్యులుగా, జిల్లా మండల పార్టీ అధ్యక్షులుగా, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు ముగ్గురు చేరడం రాష్ట్రంలో ఎటువంటి మార్పు రాబోతుంది అనడానికి ఇది ఒక సంకేతంగా చెప్తున్నాం. రేపటికి రేపేం ఎన్నికలు లేవు, ఈరోజు ఎన్నికలు లేవు, కానీ ఇది చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అభివృద్ధి, నియోజకవర్గంలో మేము సాగిస్తున్నటువంటి అభివృద్ధికి తమ వంతు మద్దతుగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ప్రజల మంచి కోరి, నియోజకవర్గ అభివృద్ధిని కోరి ఈరోజు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. హృదయపూర్వకంగా వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు వజ్రకరూరు జెడ్పీటీసీ, దాంతోపాటు కూడేరు జెడ్పీటీసీ, విడపనకల్లు జెడ్పీటీసీ, విడపనకల్లు మండల పార్టీ అధ్యక్షులు, మరి బెలుగుప్ప మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. వీళ్ళందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మేము, నాతో పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా వీళ్ళందరినీ ఒక కుటుంబ సభ్యుల్లాగానే భావిస్తామనేటువంటి తెలియజేస్తున్నాం. ఉరవకొండ నియోజకవర్గంలో రాజకీయాలు అనేటువంటివి ఎన్నికల వరకు ఉన్నాయి. ఎన్నికల తర్వాత అభివృద్ధినే లక్ష్యంగా, ప్రజల సంక్షేమ లక్ష్యంగా ముందుకు సాగుతూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా అట్లానే ఉంటామనేటువంటి తెలియజేసుకుంటూ దీంట్లో ఈ చొరవ చూపి ముందుకు వచ్చిన వీళ్ళందరినీ కూడా మరొకసారి అభినందిస్తూ హృదయపూర్వకంగా వీళ్ళందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇంకా పది మంది వీళ్ళ ఆలోచనలోనే అడిగేయాలని కూడా కోరుకుంటున్నాం.